హాయ్ అండి, welcome to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకోవడం వల్ల నాకెంతో మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందు రావడానికి తేవడానికి నేను ట్రై చేస్తాను అనమాట. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చారనుకోండి, ఇలాంటి తెలియని విషయాలు మీలాంటి వాళ్ళు చాలామంది తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే అండి, మరి ఈ ఈ రోజు వీడియోలో అప్డేట్ ఏంటంటే మనం పెన్షన్స్ గురించి తెలుసుకుందామండి. మరొక రెండు రోజుల్లో పెన్షన్ జాతర స్టార్ట్ అవబోతుందన్నమాట. ఫస్ట్ సారి సక్సెస్ అయింది కదండి కూటమి ప్రభుత్వం. ఈసారి కూడా ఒకటి రెండు తారీఖుల్లోనే పెన్షన్ మొత్తాన్ని కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారనమాట. మన చంద్రబాబు నాయుడు గారు చాలా దిశానిర్దేశం చేశారండి. రెండు రోజుల్లోనే పెన్షన్ కార్యక్రమాన్ని మొత్తాన్ని పూర్తి చేయాలని. ఫస్ట్ రోజు నైంటీ పర్సెంట్ చేసిన మిగిలిన టెన్ పర్సెంట్ రిమైనింగ్ ఏమైనా ఉన్నా కానీ రెండవ రోజుకి పూర్తి చేసేయాలని, ఐదో తారీ ఐదు ఆరు తారీఖుల వరకు కూడా పెన్షన్ పొడిగించే అవసరం లేకుండా రెండు రోజుల్లోనే పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ పెన్షన్ గురించి ఈరోజే లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. ఎవరైతే బోగస్గా పెన్షన్లు తీసుకున్నారో వాళ్ళందరినీ వాళ్ళందరి ఏరివేత కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఇలాగ ఎవరైతే తప్పుడు పత్రాలు సమర్పించి డే ఏజ్ అది కరెక్ట్గా లేకపోయినా కానీ ఎవరైతే తీసుకుంటూ ఉంటున్నారో పెన్షన్ వారందరికీ పెన్షన్ని ఆల్రెడీ రద్దు చేసేసారనమాట. గత నెలలో చాలామంది ఒక అరవై వేల మంది వరకు పెన్షన్కి దూరం అయ్యారండి. ఎందుకంటే కొన్ని కొన్ని కారణాల చేత అనమాట. వారందరూ సరిదిద్దుకుని కాగితాలు సమర్పించుకుంటే కనుక వాళ్ళకి మళ్ళీ పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే పెన్షన్ ఈసారి కూడా సచివాలయ ఉద్యోగులే పెన్షన్ ఇవ్వనున్నారనమాట. మీరు వేరే ఊర్లో ఉంటే కనుక వెంటనే వచ్చేయండి. ఒకటి రెండు తారీఖుల్లో మాత్రమే పెన్షన్ ఇస్తారండి. రెండో తారీఖు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ ఇవ్వరనమాట. మీరు పనుల మీద వేరే ఊరికి వెళ్ళినా పొరుగు ఊరికి వెళ్ళినా కానీ ఒకటో తారీఖు లేదా రెండో తారీఖు మీ మీ ఊర్లకు తిరిగి వచ్చేసి పెన్షన్ని తీసుకోండి. తర్వాత మీ పనులు మీరు యథావిధిగా చేసుకోవచ్చు అనమాట. ఈ పెన్షన్లో పాత విధానాన్ని రద్దు చేసి సరికొత్త విధానంలో ఈ పెన్షన్ ఇవ్వనున్నారనమాట. ఎవరెవరికి ఈ పెన్షన్ రద్దు చేశారో తెలుసుకుందామండి. ఎవరైతే తప్పు తప్పుడు డాక్యుమెంట్స్ సమర్పించి ఇప్పటివరకు పెన్షన్ తీసుకున్నారో అలాంటి వాళ్ళందరినీ ఏరివేసే కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. అలాంటి వారికి పెన్షన్ అనేది రద్దు చేస్తారనమాట. మీ ఆధార్ కార్డులు, డాక్యుమెంట్స్ అవన్నీ ఎవరైనా రాంగ్ ప్రూఫ్స్ ఇచ్చి పెట్టినట్టయితే వాళ్ళని పెన్షన్ నిర్మోహమాటంగా తీసేస్తారండి. అలాగే మీకు కారు ఉన్నట్టయినా కానీ తీసేస్తారనమాట. మీ పేరు మీద ఫోర్ వీలర్ ఉంటే మీ పెన్షన్ రద్దు అయిపోతుంది. అలాగే మీరు వాడే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటి వస్తే కనుక అలా వచ్చినా కానీ మీ పెన్షన్ అనేది రద్దు చేసే అవకాశం ఉంటుందండి. ఇవన్నిటిని మీరు ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి.